ఆధ్యాత్మిక కార్యక్రమాలలో నేను చేయలేను అనే భయం మనసులోంచి తీసివేసినప్పుడు విజయానికి మొదటి అడుగు పడుతుంది. నిత్యం మన ఇళ్లల్లో మన ఆలోచనలు, నిత్యం మనం మాట్లాడేటటువంటి మాటలే పిల్లల సంస్కారాన్ని తీర్చిదిద్దుతాయి. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు తీర్చిదిద్దుతాయి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో జూలై పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి దక్షిణాయనం ప్రారంభం అయ్యింది. ఉత్తరాయణంలో ఉపనయనాలు, వివాహాది శుభకార్యాలకు మంచిది. ఉత్తరాయణంలో సౌమ్య దేవతల యొక్క ప్రతిష్టలు, దక్షిణాయనంలో ఉగ్రదేవతల యొక్క ప్రతిష్టలు చేస్తూ ఉంటారు. భీష్ముడు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం దాకా ఆగి శరీరాన్ని వదిలారు. దక్షిణాయనం అంటే సూర్యుడు భూమధ్య రేఖ నుండి దక్షిణ దిశగా ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణం చేసేటటువంటి సమయాన్ని దక్షిణాయనం అంటారు. ఇది సాధారణంగా జూలై పదహారో తారీఖు నుండి ప్రారంభమవుతుంది మరియు జనవరి పద్నాలుగో తారీఖు వరకు ఉంటూ ఉంటుంది. ఈ సమయంలో రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది, పగటి సమయం తక్కువగా ఉంటుంది. అందుకనే రాత్రుళ్ళు ఎంతసేపు పడుకున్నా కానీ తెల్లవారదు. పగటిపూట పనులు చేసుకోవటానికి కూడా సమయం సరిపోదు. దక్షిణాయనాన్ని దేవతలకు రాత్రి సమయంగా పరిగణిస్తారు. ఉత్తరాయణం దేవతలకు పగటి సమయంగా భావిస్తారు. దక్షిణాయనం అనేది సూర్యుడు భూమధ్య రేఖ రేఖకు దక్షిణ దిశగా ప్రయాణం చేసేటటువంటి కాలం. ఇది సంవత్సరంలో ఆరు నెలల పాటు ఉంటుంది. సాధారణంగా జూలై పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు. హిందూ సాంప్రదాయంలో, మన సనాతన సాంప్రదాయాల్లో దక్షిణాయనాన్ని దేవతలకు రాత్రి సమయంగా భావిస్తారు. దక్షిణాయనంలో పగటి సమయం తక్కువగా ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించినప్పటి నుండి దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. ఉత్తరాయణం అనేటటువంటిది సూర్యుడు మకర రాశిలోకి ఏ రోజైతే ప్రవేశిస్తాడో దాన్ని మకర సంక్రమణం అంటే మా ఉత్తరాయణం అనేటటువంటిది ప్రారంభం అవుతుంది.
మరొక ఆరు నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ విధంగా రెండు ఆయనాలు సంవత్సరానికి ఉత్తరాయణం దక్షిణాయనం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఉత్తరాయణం దక్షిణాయనం యొక్క ఫలితాలు తెలుసుకొని వాటి యొక్క నియమాలు పాటిస్తూ దాన్ని ఉపయోగించుకోండి. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ three double nine four nine three zero one six eight two. Survey జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.